ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మార్కెట్ యార్డ్ లో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఎంపీ నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జొన్నల కొనుగోలును ప్రారంభించారు. రైతులు పండించిన పంటలకు ప్రభుత్వం మద్దతు ధర కల్పిస్తుందని అన్నారు. దళారులను ఆశ్రయించకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కిలో రాదు కదా. రైట్. తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ఇబ్బంది అవుతున్నది అని అంటే నేను గౌరవ మంత్రి గారికి చెప్పాను, నా ఈరోజు ప్రభుత్వం ఆదుకోకుంటే రైతు పరిస్థితి చాలా ఘోరం ఉంటుంది, ప్రభుత్వానికి నష్టం వస్తుండొచ్చు రాని, లేదు నాకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి కావాలా, మిగతా విషయాలలో మాకు లోన్ తీసుకోవాలంటే కూడా ఇబ్బంది అవుతున్నది అని అంటే నేను ఆ రోజు మీరు ఈరోజు గంట లోపల నాకు లెటర్ ఇస్తే నేను ఇప్పుడే ఢిల్లీకి వెళ్తా, ఎంపీ గారు కూడా అక్కడనే ఢిల్లీలో ఉన్నారు, మేము వ్యవసాయ శాఖ మంత్రితోని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని పంటలు కొనుగోలు చేసిన రైతుల దగ్గరికి వెళ్ళి మీకు ఎంత కావాలంత లోన్ ఫెసిలిటీస్ ఇచ్చే విధంగా నేను కూడా సెంట్రల్ అగ్రికల్చర్ మినిస్టర్ నుంచి మీకు కావాల్సినంత సహకారం అందిస్తామనంటే ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు గంట కాదు నేను అరగంట లోపల లెటర్ ఇస్తా అంటే ఆ లెటర్ ఇచ్చిన వెంటనే నేను రాత్రి ఆ రోజు ఢిల్లీకి వెళ్ళిన. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలిసిన తర్వాత మిగతా ఇంకా 2 ఫైళ్లు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మిగతా 2 ఫైళ్లు కూడా ఉంటే వాటిని కూడా నేను క్లియర్ చేస్తున్నా అని చెప్పి అక్కడికి వెళ్ళే వ్యవసాయ శాఖ మంత్రి గారితో ఇక్కడే తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారికి మాట్లాడిన తర్వాత.